సుధీర్ రష్మిల ఎంగేజ్మెంట్లో ఇంద్రజ చేసిన పని ఏంటో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారు నిజంగా చాలా జెన్యున్ వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. ఇంద్రజ గారిని చూస్తే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎవరితోనైనా సరే ఇట్టే కలిసిపోతుంది. చాలా చాలా సరదాగా ఉంటారు ఇంద్రజ గారు. ఇంకా జబర్దస్త్ షోకి అప్పుడు అంతకుముందు అడపదడప సినిమాలు చేస్తూ పాత హీరోయిన్గా నటిస్తూ వచ్చారు ఇంద్రజ గారు. తదనంతరం తల్లి క్యారెక్టర్స్ చేస్తూ ప్రతి హీరో పక్కన కూడా మరి వెండితెరలో నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక బుల్లితెరలో కూడా తనకు ఛాన్సెస్ రావడంతో ఏమాత్రం నో అని చెప్పకుండా జబర్దస్త్ షా ఛాన్స్ రావడంతో ఇంకా కూడా తనకి చాలా చాలా ఇష్టమట. అలా జడ్జిగా వ్యవహరించడం తనకి చాలా ఇష్టం అంటూ కూడా కొన్ని సందర్భాలలో చెప్పుకొచ్చారు ఇంద్రజ. ఎప్పుడైతే జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి కూడా సుధీర్ రష్మిల యొక్క లవ్ ట్రాక్ గురించి తనకు తెలిసిందే. అయినప్పటికీ కూడా ఏ రోజు కూడా మందలించలేదు. కానీ ఎప్పుడైతే వీరిద్దరూ ఇంటికి వెళ్ళి సుధీర్ రష్మిలు ఇద్దరు కూడా మరి ఇంద్రజ గారిని సాధారణంగా ఆహ్వానించడానికి ఇంటికి వెళ్ళి మరి మేడం నా మాది ఎంగేజ్మెంట్ మీరు తప్పకుండా రావాలి మేడం అని చెప్పడంతో ఇంద్రజ గారు కూడా చాలా చాలా సంతోషించారట. ఎప్పుడు తన మనసులో మాట్లా మాట్లాడదాం అనుకునే లోపే ఇలా చెప్పడంతో ఇంకా చాలా సంతోషం అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. ఇక ఇంద్రజ గారు ఎంగేజ్మెంట్కి వెళ్ళి సుధీర్ రష్మిలు ఇద్దరిని కూడా ఆశీర్వదించి చాలా సంతోషంగా ఉండండి, త్వరగా పెళ్లి చేసుకోండి అని చెప్పి ఎంగేజ్మెంట్కి వెళ్ళి ఆశీర్వదించి వచ్చారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.